హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను మీ రితిక్ మాస్టర్. ఈ రోజు కెమెరా ముందు రావడానికి ఒక మంచి రీజన్ అయితే ఉందండి. ఒక మంచి విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. రీసెంట్ గా జరిగినటువంటి కజకిస్తాన్ లోని ఆసియన్ ఛాంపియన్షిప్ అనే ఒక weight lifting competition అనేది జరగడం జరిగిందండి. సో అందులో మన దేశం తరపున, మన ఇండియా తరపున ఒక పల్లెటూరు అమ్మాయి మారుమూల గ్రామంలో నుంచి ఒకటి కాదు, రెండు కాదు, మూడు గోల్డ్ మెడల్ సాధించిందండి. అది మామూలు విషయం కాదు అసలు చెప్పాలంటే. సో ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా కొండకరిగం గ్రామానికి చెందినటువంటి రెడ్డి భవానీ ఈ రోజు 3 గోల్డ్ మెడల్ సాధించిందండి. సో వాళ్ళు అసలు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఈ రోజు మీకు నేను చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియో ముందుకు వచ్చానండి. ముందు చూద్దాం వాళ్ళ ఇల్లు ఏంటి, వాళ్ళేంటి, ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీ అందరికీ ఈరోజు చూపిస్తాను, రండి. ఇదేనండి వాళ్ళ ఇల్లు, వాళ్ళ నాన్నగారు, నెక్స్ట్ అలాగే వాళ్ళ అమ్మగారు తాపి మేస్త్రీనా. ఇద్దరు తాపి పనికి వెళ్తారు. తాపి పని చేసి కష్టపడి ఈ రోజు అనకూడదు కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు కూడా ముగ్గురు ఆడపిల్లలు. సో ముగ్గురు ఆడపిల్లల్లో మొదటి ఆడపిల్లకి పెళ్లి అయితే జరిగింది. సో మొదటి ఆడపిల్ల పెళ్లి కోసం ఈ ఇల్లు అయితే ఆల్రెడీ అమ్మేశారు. అమ్మేసి వాళ్ళు అదే ఇంట్లో మళ్ళీ రెంట్ కొంటున్నారు. అది పరిస్థితి. అయినా సరే ఆ తండ్రి వెనకడుగు వేయకుండా ఎలా అయినా సాధిస్తుందన్న ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరిగిందండి. కానీ మీకు అసలు ఎలా అనిపించింది? ఎందుకు అసలు తను ఎందుకు అలా చేయించాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఫస్ట్ నుంచే అది చేస్తాను అనేది నేను ఒక కుర్రాన్ పార్కులో చేసేవాడిని. ఫస్ట్లో
అంటే మీకు కూడా ఈ చమ్కీలు ఇవన్నీ ఐడియా ఉందా?
ఐడియా ఉంది కానీ చేసేవాడిని, కానీ అప్పుడు మాకు అంత పెట్టుబడి గట్రా ఉండేది కాదు.
ముందు చేసేవారా? అవును అవును, జస్ట్ రాయి, చమ్కీ రాయలు అంటారు, రాళ్ళు ఎత్తేవారు.
మామూలు చేసేవాడు పాప. అప్పుడు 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 అయితే పాప అదంతా అదే వెళ్తాను ఇదే
ఓకే. నేను కూడా వెళ్తాను అని చెప్పి అడిగింది.
అడిగింది, కానీ నాకు పంపించిన ఒక అమ్మగారి ద్వారా వెళ్ళిపోయింది.
అదే
వద్దమ్మా తీసుకెళ్ళాలని చెప్పుకోండి అని ఎలాగైనా వెళ్ళేది.
అవును. ఓకే. సో ఈరోజు ఇండియా మొత్తం రెడ్డి భవానీ అంటే ఇండియా మొత్తం మాట్లాడుతుంది. ఆ హ్యాష్ ట్యాగ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
అంత హ్యాపీ కదా?
పేరు తెచ్చిందని అసలు హ్యాపీగా ఉందండి.
అవును, మన ఊరు నిజంగా మన ఊరికి ఎంత మంచి పేరు తేవడం నిజంగా great. So first of all నీకు అంటే ఎంత ఖర్చు అయినా సరే, ఎంత ఇదైనా సరే వెనకడుగు వేయకుండా ముందుండి మొత్తం నడిపించావు. So thank you so much. So అదండి పరిస్థితి. ఒక్క రోజు స్కూల్కి వెళ్ళకపోతే రోజు గడవని పరిస్థితి అయినా సరే తన్ని ముందుండి నువ్వు వెళ్ళామా నీకు ఎందుకని చెప్పేసి నడిపించారు. సో దానికి మాత్రం చాలా హ్యాండ్స్ అప్. సో ఒకసారి ఇల్లు చూద్దామండి.
ఇదిగోండి తను తెచ్చిన మెడల్స్, స్టేట్ మెడల్స్ ఇవన్నీ. సో ఇంకా చాలా ఉన్నాయి ఆ మెడల్స్ అన్ని మా ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. సో మా ఇంట్లో ఎందుకు ఉన్నాయన్న ఆలోచన మీకు రావచ్చు. సో తనైతే చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ఉండేది, మాతో పాటు ఉండేది. సో ఉండడానికి కారణం ఏంటంటే మా తమ్ముడు కూడా వెయిట్ లిఫ్టర్. సో తను కూడా డైలీ తనని తీసుకొని వెళ్ళి తన దగ్గరుండి తన కోసం ఎంతో కృషి చేసి పెట్టుబడి పెట్టించేసి, కొన్నిసార్లు చాలా పెద్ద అమౌంట్ పెట్టాల్సిన పరిస్థితులు అయితే మా ఊరు పెద్దలు కావచ్చు, అలాగే మా ఊరు యువత కావచ్చు, అందరూ కూడా తలో చెయ్యి వేసి కూడా తనని ఎంతోగాని ముందుకు తీసుకెళ్లారు. సో ఈ రోజు అందుకు ఈ మెడలన్నీ సాధించింది. కానీ మా ఊరు ప్రజలందరికీ తెలుసు ఏదో ఒక రోజు తిని మన ఊరికి మంచి పేరు తెస్తుందన్న ఆలోచన అయితే ఊరందరికీ ఉంది. బట్ చూద్దాం, ఇంకా మంచి మంచి మెడల్స్ అనేవి సాధించాలి. అలాగే ఇప్పుడు రీసెంట్ గా ఈ కాంపిటీషన్ అయితే ఓకే, నెక్స్ట్ కామన్వెల్త్ కాంపిటీషన్ ఉంది, అలాగే 2028లో ఒలింపిక్ కాంపిటీషన్ ఉంది. సో ఈ కాంపిటీషన్ అన్నింటికి తను ఖచ్చితంగా గోల్డ్ మెడల్ అనేది సాధించాలి, మంచి పేరు తీసుకురావాలి, మన ఇండియాకి, మన ఊరికి, మన రాష్ట్రానికి మంచి పేరు ఖచ్చితంగా తీసుకొస్తారని నమ్మకం అయితే మాకుంది. ఈ ఫ్యామిలీ పరిస్థితి అయితే చాలా దారుణం అండి, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు, ఉండడానికి ఇల్లు లేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో సోషల్ మీడియా నుంచి చాలా మంది చాలా మందికి చాలా హెల్ప్ చేస్తున్నారు, ఎవరికి బాగోకపోయినా ఏదైనా చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. సో అదే విధంగా వీళ్ళ ఫ్యామిలీని కూడా ఆదుకొని అందరూ సపోర్ట్ చేస్తారని ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో అలాగే నెక్స్ట్ రానున్న కాంపిటీషన్లకి అయితే మినిమం ఒక 50,000 నుంచి 70,000 వరకు వన్ మంత్ కే ఖర్చు అవుతుంది. సో ఈ ఖర్చును కూడా చాలా మంది అంటే ఎంత ఖర్చు అవుతుంది పెట్టాలా అన్న ఆలోచన కూడా ఉన్నారు. బట్ ఏంటంటే దయించి మీ స్పాన్సర్స్ ఎవరైనా సరే మా వంతు మేము ఇది ఇస్తామన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా చాలా మంది ఆడపిల్లలు ఉన్నారండి, చాలా మంది ఉన్నారు, మా ఊర్లోనే కాదు పక్క ఊర్లోనైనా చాలా మంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. సో దయచేసి పేరెంట్స్ కూడా చెప్తుంది ఏంటంటే ఆడపిల్లల్ని ఇంటికి అంకితం చేసి వద్దు, వయసు వచ్చింది పెళ్లి చేసేద్దాం పంపించేద్దాం అన్న ఆలోచన అయితే పెట్టుకోవద్దు. ఆడపిల్ల ప్రతి ఆడపిల్లకి ఒక గోల్ ఉంటదండి. సో దయచేసి ఆ గోల్ ని పేరెంట్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మా ఇంటి దగ్గర కూడా చాలా మెడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, ఇదిగోండి చూడండి, చూడండి ఎన్ని మెడల్స్ ఉన్నాయో. ఇవి మెడల్స్ మొత్తం మా తమ్ముడు రెడ్డి భవాని ఇద్దరు సాధించిన స్టేట్స్ కానీ ఢిల్లీలో వచ్చినటువంటి మెడల్స్ ఇవన్నీ కూడా. సో ఈ రోజు ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేరి ఇంత కష్టపడి మన ఇండియాకి ఇన్ని మెడల్స్ తెచ్చిందంటే వన్ ఆఫ్ the reason ఎవరంటే మా తమ్ముడు అండి. గర్వకారణంగా చెప్పుకోగలను నేను, ఎందుకంటే వాళ్ళ పడే కష్టం అంతా ఇంత కాదు. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 3 గంటలకు లేచి వెళ్ళి కష్టపడి కష్టపడి పిన్ టు పిన్ ఎంతో మంది తనని ఆపాలని చూసినా సరే ముందుకు నెట్టుకొని మధ్యలో బ్యాక్ పెయిన్స్ వచ్చినా సరే ఏమి తగ్గకుండా ఎన్నో అవమానాలు పడి 3 స్వర్ణాలు తేవడం అంటే మామూలు విషయం కాదండి. సో అలాంటి ఆడపిల్లకి మనం ఈ రోజు మనందరం కూడా అండగా నిలబడాలని ఈ రోజు కనిపిస్తున్న ఇంత ఈజీ కాదండి ఇవి సంపాదించడం అంటే. దీనికోసం ఎంత కష్టపడ్డారో చూసి నాకు తెలుసు, మా ఊరు ప్రజలకి తెలుసు. సో మీ అందరికీ తెలియాలన్న ఆలోచనతో ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాను. వారు తలుచుకుంటే ఇలాంటి రెడ్డి భవానీలని చాలా మందిని రెడీ చేయగలరండి. సో అందుకోసం అంటే మా ఊర్లో కూడా ఇలాంటి Weight lifting సంబంధించినవన్నీ ప్రభుత్వం ముందుకు వచ్చి మా ఊర్లో కూడా పెట్టించి కొంచెం ముందుకు తీసుకెళ్తారని స్పాన్సర్స్ కోసం కూడా మేము చాలా ఎదుగుతున్నాం అండి. దయచేసి ఎవరైనా సరే స్పాన్సర్షిప్ చేయాలనే ఉద్దేశం ఉంటే స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో దయచేసి మీ అందరూ ఆదుకుంటారనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. So thank you very much everyone.